Hi friends, welcome to Renuka వంటలు. వీడియో ఐస్ పాప్సిల్స్ అండి. పిల్లలకి ఆల్ టైమ్ ఫేవరెట్ కదా. అవి నేను పచ్చి మామిడికాయతో ప్రిపేర్ చేశాను. పుల్ల పుల్లగా తీతీగా చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్లో ఫ్రూట్స్తో ఐస్ పాప్సిల్స్, అలాగే రకరకాల ఐస్లు, కుల్ఫీలు, ఐస్ క్రీమ్స్ అన్నీ అప్లోడ్ చేశాను. లింక్స్ డిస్క్రిప్షన్ ఇస్తాను, ఒకసారి ట్రై చేయండి. హెల్తీగా మనం ఇంట్లోనే చేసుకోవచ్చు. దీనికోసం పచ్చి మామిడికాయ ఒకటి తీసుకున్నాను నేను. దీన్ని పీల్ ఆఫ్ చేసేయండి. అలాగే కండని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇలా పుల్లటి మామిడికాయ తీసుకుంటే అప్పుడు టేస్ట్ బాగుంటుంది. దీన్ని ముక్కల్ని ఒక కడాయిలో వేసుకొని ఒక హాఫ్ లీటర్ వాటర్ పోసుకోవాలి. మనం తీసుకున్న మామిడికాయని బట్టి అలాగే మామిడికాయ పులుపుని బట్టి ఇక్కడ నీళ్లు వేసుకోవాలి. షుగర్ అండి ఒక కప్పు తీసుకున్నా నేను. ఈ షుగర్ కూడా సేమ్ అనమాట. మనం తీసుకునే మామిడికాయ పులుపుదనాన్ని బట్టి వేసుకోవాలి. చిటికెడు సాల్ట్ వేసి హై ఫ్లేమ్లో మరిగించుకోండి. ఒక 5 నిమిషాలు ఇలా మరిగించుకుంటూ ఉంటే షుగర్ అంతా కరిగిపోయి బాగా కలిసిపోతుంది. అలాగే ఈ మామిడికాయ ముక్కలు కూడా మనకి ట్రాన్స్పరెంట్గా జెల్లీలాగా ఫామ్ అవుతాయి చూడండి. ఇలా ఇలా ఫామ్ అయినప్పుడు మనకి దీనిలో ఉన్న పులుపుదనం అంతా కూడా ఆ వాటర్లోకి దిగుతుంది. షుగర్ కూడా బాగా కరిగి పాకంలాగా వచ్చేసి మనకి జలుబు చేయడం అలాంటి ప్రాబ్లమ్స్ లేకుండా ఉంటుందన్నమాట. అలాగే మంచి కలర్ కోసం ఇలా కొంచెం గ్రీన్ కలర్ ఫుడ్ కలర్ వేస్తున్నాను నేను. కలర్ఫుల్గా ఉంటే పాప్సిల్స్ బాగుంటాయి కదా, పిల్లలైనా పెద్దవాళ్ళైనా కొంచెం కలర్ఫుల్గా ఉంటే కూడా ఎంజాయ్ చేస్తారు. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆపేసి దీన్ని కొంచెం చల్లారనివ్వండి. చల్లారిన తర్వాత ఇలా ఒక స్ట్రైనర్ పెట్టేసుకొని దీనిలో ఫిల్టర్ చేసుకోండి. వాటర్ పూర్తిగా దిగిపోతాయి. ఇప్పుడు ఉడికిన ముక్కలోనే కదా, వీటిని మనం స్పూన్తో చక్కగా మ్యాష్ చేసుకుంటూ ఫిల్టర్ చేసుకున్నట్లయితే మామిడికాయలో మనకి పులుపున్న మామిడికాయ, పచ్చడి మామిడికాయ, ఏ మామిడికాయలో అయినా కొంచెం పీచ్ అనేది ఉంటుంది. ప్యూర్గా పల్ప్ అనేది దిగుతుంది, పీచ్ అనేది పైన ఉండిపోతుంది. ఈ విధంగా సపరేట్ చేసుకోండి. ఈ స్ట్రైనర్కి వెనుక ఉన్న గుజ్జును కూడా తీసేసుకొని దీనిలో కలిపేసుకోండి. వాటరు అలాగే మామిడికాయ గుజ్జుని బాగా మిక్స్ చేసుకోవాలి. మనకి ఇది సపరేట్గా లేకుండా బాగా మిక్స్ అవ్వాలన్నమాట. నెక్స్ట్ ఈ లిక్విడ్ని ఇలా ఐస్ పాప్సిల్ మౌల్స్లోకి ఫిల్ చేసుకోవాలి. ఇవి వచ్చేసి నేను బిగ్ బజార్లో తీసుకున్నానండి. మనకి ఇక్కడ సూపర్ మార్కెట్లో కానీ అమెజాన్లో కానీ ఐస్ పాప్సిల్ మౌల్స్ దొరుకుతాయి. ఒకసారి తెచ్చుకుంటే మనం చాలాసార్లు వాడుకోవచ్చు. వీటిల్లోకి నీట్గా ఫిల్ చేసుకోవాలి. మొత్తాన్ని ఇలా ఫిల్ చేసుకొని ఇలా స్టిక్స్ లాగా క్యాప్సే వచ్చాయి కాబట్టి వాటిని పెట్టేసి ఇలా రెడీ చేసుకున్న వీటిని ఎక్కువ కూలింగ్ పెట్టేసి 8 to 10 hours పెట్టండి. ఓవర్ నైట్ పెట్టినా సరిపోతుంది. చూడండి చక్కగా సెట్ అయిపోయాయి కదా. వీటిని తీసేసుకునేటప్పుడు లైట్గా ఒక్కసారి వాటర్లో, నార్మల్ ట్యాప్ వాటర్లో డిప్ చేసి ఇలా తీసినట్లయితే ఈజీగానే ఊడొచ్చేస్తాయి. వీటిని ఇలా నేను ఐస్ క్యూబ్స్ మీద పెట్టేశాను, ఎందుకంటే సమ్మర్ కాబట్టి బాగా హీట్కి మెల్ట్ అవ్వకుండా ఉండడం కోసం.
వీటిని ఎక్కువసేపు మనం బయట అట్లా ఉంచకూడదండి, మెల్ట్ అయిపోతుంది. జస్ట్ ఇది మనకి ఎలా ఉంటుందంటే చాకోబార్ ఐస్ క్రీమ్ లా ఉంటుందన్నమాట. అంటే అలా మెల్ట్ అయిపోతుంది. టేస్ట్ మాత్రం పుల్ల పుల్లగా తీతీగా చాలా బాగుంటుంది. మీరు ట్రై చేయండి ఫ్రెండ్స్. ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్, అది నాకు చాలా హెల్ప్ అవుతుంది. మరిన్ని వెరైటీ రెసిపీస్ కోసం Renuka వంటల ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you.
పుల్ల ఐస్ అని మనకి సైకిల్ మీద అమ్మేవాళ్ళు సేమియా పుల్ల ఐస్ ఇవైతే ఇప్పుడు ఉండట్లేదు కదండి. ఇది నేను ప్రిపేర్ చేశాను, చాలా ఈజీ అండి. మన పిల్లలకు కూడా మనం వీటిని పరిచయం చేయొచ్చు. దీనికోసం ఫస్ట్ అయితే సేమియా ఉడికించుకోవాలి. ఒక గిన్నెలో ఒక గ్లాస్ వాటర్ మరిగిన తర్వాత మాత్రమే ఒక 2 టేబుల్ స్పూన్ సేమియాస్ వేసుకొని ఈ సేమియాని ఇలా మిక్స్ చేసుకుంటూ కుక్ చేసుకోవాలి. ఎంతోసేపు పట్టదండి, సేమియా త్వరగా ఉడుకుతుంది కదా. చూడండి, ఈ విధంగా సేమియా ఉడికిన తర్వాత వెంటనే స్టవ్ ఆపేసి ఈ సేమియాని వేరే ఒక బౌల్లో చల్లటి వాటర్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఆ వాటర్లోనే ఉంచేస్తే సేమియా ఆ వాటర్ వేడికి మెత్తగా అయిపోతుందండి. ఇలా చల్లటి వాటర్లో ట్రాన్స్ఫర్ చేసుకుంటే పొడి పొడిలాడుతూ వస్తుంది. మళ్ళీ ఆ గిన్నెను శుభ్రంగా వాష్ చేసుకుని దీనిలో చూడండి పాలు, ఇవి నేను పచ్చి పాలే తీసుకున్నాను. 2 కప్పుల పాలు తీసుకుంటే దీనిలో 1 కప్పు వాటర్ కూడా యాడ్ చేసుకోండి. మనకి పాలు పలుచగా ఉంటేనే ఐస్ బాగుంటుందండి. అచ్చం పాలతో చేసుకుంటే మనకి అది కుల్ఫీలాగా అయిపోతుంది. ఇలా వీటిని పైన మీగడ కట్టకుండా ఇలా మిక్స్ చేసుకుంటూ మరిగించుకోవాలి. పాలు పొంగించిన తర్వాత ఒక 2 నిమిషాలు మరిగించుకోండి. ఆ తర్వాత దీనిలో స్వీటు సరిపడినట్లుగా ఒక 2 టేబుల్ స్పూన్ షుగర్ వేసుకోవాలి. షుగర్ వేసిన తర్వాత కూడా మరీ ఇంకా ఎక్కువ టైం మనం వీటిని మరిగించుకోని అవసరం లేదండి. మరొక 2 మినిట్స్ మరిగించుకోండి, షుగర్ కరిగేంత వరకు చాలు. చూడండి, ఇలా పాలు పాలుగానే ఉండాలి. ఇది మనకి కొంచెం అంటే పాలు బాగా తిక్కుగా అయ్యేంత వరకు బాగా మరిగించుకున్నట్లయితే మనకి అది క్రీమీగా అయిపోయి కుల్ఫీ టెక్చర్ వస్తుంది, మనకి ఐస్ టెక్చర్ రాదు. కాబట్టి ఇలా పాలు పాలుగానే ఉండాలి. ఇప్పుడు స్టవ్ ఆపేసి కూడా మీగడ కట్టకుండా ఇలా ఒక నిమిషం మిక్స్ చేస్తూ ఉండండి. మీగడ కట్టకుండా పాలు అనేవి చక్కగా చల్లారుతాయి. చూడండి, ఈ విధంగా పాలు పూర్తిగా చల్లారాలి. అలాగే మనం సేమియాని ఈ విధంగా చల్లటి వాటర్లో వేసుకున్నట్లయితే ఇలా పొడి పొడిగా ఉంటుంది, ముద్దగా లేకుండా. నెక్స్ట్ అయితే ఇవి వచ్చేసి సబ్జా అండి. ఒక స్పూన్ సబ్జాని కొన్ని వాటర్లో వేసి నానబెట్టినట్లయితే ఒక 5 మినిట్స్కి ఇవి బాగా నానిపోయి జెల్లీలాగా ఫామ్ అవుతాయి. ఇలా అన్నీ రెడీగా పెట్టుకోవాలి. చూడండి, ఇవి వచ్చేసి ice cream మౌల్డ్స్ అండి, ఐస్ పాప్సిల్స్ మౌల్డ్స్. ఇవి మనకి మార్కెట్లో దొరుకుతాయి. నా దగ్గర ఇవి ఉన్నాయి. నేను వీటితో ఐస్ పాప్సిల్స్ లాగా ప్రిపేర్ చేస్తున్నాను. ఒకవేళ మీ దగ్గర ఇవి లేవనుకోండి, మామూలు టీ గ్లాసెస్తో కూడా మనం ఈ ఐస్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. దీనిలో కొంచెం సేమియా అలాగే కొంచెం సబ్జాని యాడ్ చేసేసుకోవాలి. నెక్స్ట్ దీనిలోకి ఈ పాలని ఫిల్ చేసుకోవాలి. దీనిలో మంచి ఫ్లేవర్ కోసం కొంచెం ఇలాచీ పౌడర్ కూడా వేసుకోవచ్చండి. నేను యాడ్ చేద్దామని పక్కన పెట్టేసి యాడ్ చేయటం మర్చిపోయాను. ఈ ఫ్లేవర్ మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేసుకోవచ్చు. ఈ పాలని ఈ మౌల్డ్ నిండుగా ఫిల్ చేసుకోవాలి.
చూడండి, సబ్జా అనేది మనకి హెల్త్కి చాలా మంచిదండి. ముఖ్యంగా ఈ సమ్మర్లో బాడీ డీహైడ్రేట్ అవ్వకుండా అలాగే శరీరానికి చలవ చేస్తుంది. కాబట్టి సబ్జా అనేది అవాయిడ్ చేయకుండా పిల్లలకు కూడా సబ్జా వాటర్ అనేవి ఇస్తూ ఉండండి, మంచిది. చూడండి, ఇలా మౌల్స్లోకి ఫిల్ చేసుకోవచ్చు. నేనైతే ఇలా 4 పాప్సిల్ మౌల్స్లోకి అలాగే 2 చిన్న గ్లాసుల్లోకి ఫిల్ చేశాను. ఈ గ్లాసెస్లోకి పైన మూతగా చిన్న గిన్నె కానీ ప్లేట్ కానీ పెట్టేసుకోవచ్చండి. వీటిని డీప్ ఫ్రిడ్జ్లో 8 అవర్స్ పెట్టండి, లేదా ఓవర్ నైట్ అయినా పెట్టొచ్చు. నేనైతే నైట్ మొత్తం పెట్టేశాను. మార్నింగ్ తీసి చూస్తే చక్కగా రెడీ అయిపోయాయి. చూడండి, గ్లాసుల్లో ఉన్నవి కూడా ఎంత చక్కగా ఉన్నాయో, చక్కగా సెట్ అయిపోయింది కదా. వీటిని మౌల్డ్ నుంచి మనం ఈజీగా తీసుకోవడం కోసం ఒక గ్లాస్లో కొన్ని నార్మల్ ట్యాప్ వాటర్ని తీసుకొని కొన్ని సెకండ్లు ఈ మౌల్డ్ని డిప్ చేయండి. దీనిలో ముంచినట్లయితే కూలింగ్ తగ్గిపోయి ఐస్ అనేది ఈజీగా ఊడొస్తుంది. చూడండి, చక్కగా పర్ఫెక్ట్గా సేమియా ఐస్ రెడీ అయిపోయింది కదా. ఇవి మనం చిన్నప్పుడు సైకిల్ మీద అమ్మేవాళ్ళు కదండి, సేమియా ఐస్, sabja ice, కొబ్బరి ఐస్, పాల ఐస్ అని. కానీ ఇప్పుడైతే ice cream పార్లర్స్, బేకరీస్ ఇవే వచ్చాయి. అలాగే కోన్ ఐస్లని, కుల్ఫీ ఐస్ క్రీమ్స్ అని ఇలాంటివి ఉన్నాయి, కానీ ఇవి లేవు. ఇలా మనం ప్రిపేర్ చేసి మన పిల్లలకి పరిచయం చేయొచ్చండి. మీరు ట్రై చేయండి, ఈ సమ్మర్లో ఎంజాయ్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి మీ సోషల్ మీడియాలో షేర్ చేయండి. మరిన్ని వెరైటీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Thank you.